Telangana లో ప్రభుత్వ ఉద్యోగులు టైం ఫాలో అవుతున్నారా? ఉదయం 10 గంటలకల్లా టెన్షన్గా ఆఫీసులకు వస్తున్నారా? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? ఇవే అంశాలను దృష్టిలో పెట్టుకుని 6 రోజుల నుంచి ఫ్యాక్ట్ చెక్ చేస్తోంది TV9. Telangana వ్యాప్తంగా ఉన్న సర్కారీ ఆఫీసులు, ప్రభుత్వ హాస్పిటల్స్ను 6వ రోజు కూడా స్కాన్ చేసింది. అయితే TV9 fact check కథనాలకు Telangana ప్రభుత్వ ఉద్యోగుల్లో చాలా చోట్ల కదలికొచ్చింది. మరి ముఖ్యంగా జీహెచ్ఎంసీలో ఉన్నతాధికారులు అలర్ట్ అయ్యారు. టైం పక్కాగా ఫాలో అవ్వాలని ఆదేశాలను జారీ చేశారు. హైదరాబాద్కి హాట్ లాంటిది జీహెచ్ఎంసీ. అలాంటి జీహెచ్ఎంసీ ఉద్యోగులు టైంకి రావట్లేదన్న TV9 fact check కథనాలపై ఇటు జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి స్పందించారు. ఇక నుంచి టైమింగ్ విషయంలో కఠినంగా ఉంటామన్నారు. ఏ ఒక్క ఉద్యోగి నిర్లక్ష్యంగా వ్యవహరించినా కఠిన చర్యలు తప్పవన్నారు మేయర్.
తప్పకుండా తనిఖీలు ఇప్పటి నుంచి నేను కానివ్వండి, అందరూ ఇప్పుడు వాళ్ళకి స్ట్రిక్ట్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మెమోస్ కూడా నేను కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసినాను, ఎవరైతే ఇట్లాంటి అంటే ఎవరైతే టైంకి రాని వాళ్ళు ఉంటారో చేయడం అంటే don't hesitate to give memos కూడా అని కూడా వాళ్ళకి ఆదేశం ఇవ్వడం జరిగిందండి. అంటే నేను కూడా పర్సనల్గా నేను కానివ్వండి, జోనల్ లెవెల్లో జోనల్ కమిషనర్స్ కానివ్వండి, ఇక్కడ కమిషనర్ గారు కానివ్వండి, మేము కూడా from now on it will be very very strict action మాత్రం తీసుకోవడం జరుగుతుంది.
మరోవైపు సమయపాలన పాటించని అధికారులు, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ఆదేశించారు. జోనల్ జీహెచ్ఎంసీ కార్యాలయం తనిఖీ చేయాలని ఉన్నతాధికారులను ఆమె కోరారు. జీహెచ్ఎంసీలో ఏ ఒక్క ఉద్యోగి కూడా టైంకి రావట్లేదన్న ఆరోపణలతోటి రంగంలోకి దిగింది TV9. గత 5 రోజుల నుంచి జీహెచ్ఎంసీ ఆఫీస్పై ఫోకస్ పెట్టింది. 10 గంటలకు రావాల్సిన ఉద్యోగులు 11, 12 గంటల తర్వాత ఆఫీసులకు చేరుకుంటున్నట్టుగా గుర్తించింది. ఫ్యాక్ట్ చెక్ పేరుతోటి వరుస కథనాలతో అధికారుల్లో చలనం వచ్చేలా చేసింది TV9. GHMC ఉద్యోగులపై సామాన్యుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. అటెండర్లు, స్వీపర్లు తప్ప ఎవరూ టైంకి రారని వారు మండిపడుతున్నారు. TV9 fact check కథనాలతో వాళ్లలో చలనం వస్తే మంచిదే అంటున్నారు.
జిహెచ్ఎంసీలో పనిచేసేది చిన్న స్థాయి చిరు ఉద్యోగులు మాత్రమే. మీరు చూస్తే ఈ సెక్యూరిటీ గార్డులు, పాపం అటెండర్లు, వీళ్ళు టైంకి వచ్చి వీళ్ళు కష్టపడి పనిచేస్తారు తప్ప మీద స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇంక్లూడింగ్ కమిషనర్ గారు కూడా కార్యాలయంలో అందుబాటులో ఉండలేదు. యథా కమిషనర్ తదా ఉద్యోగులు. ఈ కమిషనర్ సరైన సమయం రాకుండా ఎక్కువసేపు ఇక్కడ ఉండి సమస్యలపైన పట్టించుకోకపోవడం వల్ల జిహెచ్ఎంసీ అంతా కూడా అస్తవ్యస్తంగా తయారైంది. అసలు ఆఫీసర్లు రారు, అందుబాటులో ఉండరు, ఫైళ్ళు తెరవరు, సమస్యలపైన దృష్టి పెట్టరు, ప్రజలు చచ్చిపోతున్నా ఏం జరుగుతున్నా కూడా వీళ్ళకి సంబంధం లేదు. మా బెంచ్ కింద మేము వచ్చిన గంట సేపట్లో టేబుల్ కింద ఎంత వస్తాయి ఎంతవరకు లెక్క చూసుకోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి తప్ప ఈ డిప్యుటేషన్ మీద వచ్చిర్రు 4 రోజులు ఇక్కడ ఎంజాయ్ చేయాలి, జిహెచ్ఎంసీని వాడుకోవాలి, మా పెళ్ళాం సంసారం అంతా బాగున్నారా లేదా, మేము హైదరాబాద్లో ఉన్నామా లేదా అని చూసుకోవాలి తప్ప జిహెచ్ఎంసీలో ప్రజలు బాగున్నారా, జిహెచ్ఎంసీలో పనులు జరుగుతున్నాయా, నా కింది స్థాయి ఉద్యోగులు బాగున్నారా, ఏడన్నా ఎన్ని లైవ్లు పెట్టా, నేను ఎన్ని లైవ్లు పెట్టినా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అయితే అబ్బో అల్లుళ్ళు అని పిలుస్తారు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని. అంటే నేను చెప్పడం కాదు, ఆఫీసర్లే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంజనీరింగ్ వాళ్ళు జిహెచ్ఎంసీకి అల్లుళ్ళు వస్తారు 12 గంటలకి, మళ్ళీ ఫీల్డ్ వర్క్ అంటారు. ఆ ఫీల్డ్ వర్క్ ఏడ తిరుగుతారో ఎవరికి తెలియదు. ఆ మధ్య 3 to 5 టైమింగ్స్లో కూడా అవైలబుల్ ఉండరు. మళ్ళీ 4 గంటలకు పోతారు. ఇలా కారు, వీళ్ళకి పెట్రోల్ ఎలవెన్సులు, వీళ్ళకి లక్షల లక్షల జీతాలు, వీళ్ళు చేసేది మాత్రం శూన్యము. పూర్తిగా జిహెచ్ఎంసీ దోపిడీ, అసలు నిజంగా కూడా దోపిడీకి గురవుతా ఉంది. వీళ్ళు మాత్రం పనులు మాత్రం చేస్తలేరు.